హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులందరికీ కూడా శుభవార్త ఇచ్చేసింది. రెండు రోజుల పాటు స్కూళ్ళు కాలేజీలకు ప్రభుత్వం అయితే కనుక సెలవులు ప్రకటించింది. ఎక్కడ ఏంటి వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. విద్యార్థులకు అందరికీ కూడా బిగ్ అలర్ట్ అయితే వచ్చేసింది. రెండు రోజుల పాటు స్కూళ్ళు కాలేజీలకు సెలవులు ప్రకటించింది ప్రభుత్వం. వివరాలు చూస్తే, విశాఖపట్నం వేదికగా అత్యంత ప్రతిష్టాత్మకంగా యోగా డేను నిర్వహించేందుకు కూటమి సర్కార్ భారీ స్థాయిలో ఏర్పాట్లు చేస్తోంది. ఇప్పటికే మంత్రుల బృందం విశాఖకు వెళ్లి అక్కడే దగ్గరుండి ఏర్పాట్లను అయితే పర్యవేక్షిస్తున్నారు. ఇక ఈ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హాజరు కావడంతో ఆర్కే బీచ్లోని ప్రధాన వేదికను సిద్ధం చేస్తున్నారు. ముందు జాగ్రత్తగా ఆంధ్ర విశ్వవిద్యాలయంలో కూడా ప్రత్యామ్నాయ వేదికను కూడా రెడీ చేశారు. అంటే వాతావరణ పరిస్థితుల దృష్ట్యా ఏమైనా అప్ అండ్ డౌన్స్ ఉంటే కనుక కొంచెం వర్షం పడేటట్టు అలాగే ఏమన్నా ఉంటే ఇబ్బంది లేకుండా ముందు జాగ్రత్తగా ఆంధ్ర విశ్వవిద్యాలయంలో కూడా ప్రత్యామ్నాయ వేదికను కూడా రెడీ చేశారంటున్నారు. ఈ మేరకు రేపు మధ్యాహ్నం సీఎం చంద్రబాబు విశాఖ చేరుకొని సన్నాహక కార్యక్రమాలపై అధికారులతో రివ్యూ మీటింగ్ నిర్వహించనున్నారు. ఇక యోగా డే సెలబ్రేషన్లో భాగంగా సుమారు ఇరవై ఐదు వేల మంది గిరిజన విద్యార్థులతో సూర్య నమస్కారం చేయించనున్నారు. ఇక ప్రధాని పర్యటన నేపథ్యంలో విశాఖ తీర ప్రాంతాలన్నింటిలో కూడా ఇరవై ఇరవై ఒకటవ తేదీలు అంటే రెండు రోజుల పాటు ఫిషింగ్ హార్బర్, భీమిలి వరకు కూడా ఇక మొత్తం అంతా కూడా చేపల వేటపై అధికారులు ఆంక్షలు విధించారు. ప్రధాన ప్రాంతాల్లో ఇప్పటికే భద్రతను కట్టుదిట్టం చేశారు. ఇక యోగా డే సందర్భంగా ట్రాఫిక్ సమస్యలు తలెత్తే అవకాశం ఉండడంతో విశాఖ పరిధిలోని అన్ని స్కూళ్ళు కాలేజీలు అన్నిటికీ కూడా విశాఖ పరిధిలో ఉన్నటువంటి స్కూళ్ళు కాలేజీలు అన్నిటికీ కూడా ప్రభుత్వం రెండు రోజుల పాటు సెలవులు ప్రకటించింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పాఠశాలలో కూడా ఉదయం పూట విద్యార్థులతో యోగా చేయించాలని చెప్పేసి విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. సో విశాఖపట్నం ఆ పరిసర ప్రాంతాల్లో అన్ని స్కూళ్ళు కాలేజీలకు ఇరవయో తారీఖు అలాగే ఇరవై ఒకటో తారీఖు రెండు రోజుల పాటు కూడా పూర్తిగా సెలవులు అయితే ప్రకటించింది ప్రభుత్వం.